హలో అండి, welcome to Swathi kitchen. Potato బైట్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా ఇంకా టేస్టీగా ఈ స్నాక్స్ని తయారు చేసుకోవచ్చు. ఈ స్నాక్స్ని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఉడికించిన నాలుగు చిన్న బంగాళదుంపలను తీసుకుంటున్నాను. ఈ బంగాళదుంపలను సన్నగా గ్రేట్ చేసుకోవచ్చు, లేదా స్మాషర్ ఉంటే స్మాష్ చేసుకోండి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న ఈ బంగాళదుంపలోకి చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీరను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. నాకు ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి సరిపోయిందండి. వాటర్ని వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బంగాళదుంపలో అలాగే ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటూ రౌండ్ బాల్స్లా తయారు చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సిలిండర్ షేప్లో తయారు చేసుకోవాలి. ఇదే విధంగా పిండిని మొత్తం సిలిండర్ షేప్లో తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ బైట్స్ని ఇరవై నిమిషాల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వలన గట్టి పడతాయి. అదేవిధంగా ఆయిల్లో వేసిన వెంటనే బాగా ఫ్రై అయిపోతాయి, ఇంకా గట్టిగా క్రంచీగా కూడా ఉంటాయి. ఇరవై నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఈ బైట్స్ని తీసుకొని మీడియంగా హీట్ అయిన ఆయిల్లో ఆయిల్లో సరిపడినన్ని బైట్స్ని వేసుకోవాలి. ఆయిల్లో సరిపడినన్ని బైట్స్ని వేసుకొని మీడియం మంట మీద లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫోర్క్తో కానీ లేదా జల్లెగంటతో కానీ కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు లేదా ఇంట్లో బంగాళదుంప ఉన్నప్పుడు ఏమైనా చేసుకోవాలి అనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా వేగిన తర్వాత ఈ బైట్స్ని పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పీల్చేస్తుంది. అంతే అండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.